నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కర్ణాటకలోని మైసూర్లో హక్కీ పిక్కి వర్గానికి చెందిన గిరిజన కుటుంబాలు దసరా పండగలో బెలూన్లు మరియు బొమ్మలు అమ్మడానికి వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పదేళ్ల గిరిజన బాలిక కూడా దసరా పండగలో బెలూన్లు బొమ్మలు అమ్మడానికి తన కుటుంబంతో కలిసి వచ్చింది. ఇది చాలామందికి తెలిసిన వార్తే, కానీ నేను ఈ వార్తలోని కొన్ని ప్రశ్నలను సంధించాలి అనుకుంటున్నా. ఆ అమ్మాయి వస్తే కొన్ని మృగాలు ఆ బాలికపై అత్యాచారం చేసి హత్య చేశారు. కానీ ప్రపంచం మౌనంగా ఉంది. ఇక అది కాంగ్రెస్ పాలనంత రాష్ట్రం కాబట్టి అక్కడ గిరిజన బాలికపై దాడి చేసినా కూడా, ఇంత దారుణానికి వడిగట్టినా కూడా లిబరల్ ఆగ్రహం లేదు. మరి ఏమైపోయారు? ఎక్కడ పోయారు గిరిజన కార్యకర్తలు, గిరిజన లీడర్లు అని చెప్పుకునే వాళ్ళంతా ఎందుకు మౌనంగా ఉన్నారు? కాంగ్రెస్ తన రాష్ట్రాల్లో ప్రజలకిచ్చే రక్షణ ఇదా? చాలామంది ఈ మధ్యకాలంలో బూటు విసిరేశాడు అని చెప్పి కులాలను తీసుకొచ్చి మతం మారినోడని ఇలా చాలా చాలా వెర్రి కూతలకు వస్తూ చాలా చాలా పెద్దగా మాట్లాడారు కదా. మరి సోకాల్ లిబరల్లు లేకపోతే సెక్యులరు, సుడో సెక్యులరు, మానవ హక్కులం, లేకపోతే ఇంకొకటి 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 అని చెప్పుకునే వాళ్ళంతా ఎక్కడ పోయారు? గిరిజన చిన్న పిల్లలకు జరిగిన అన్యాయం మీద ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతున్నారు? న్యాయం చేసే వరకు పోరాడాలి అని ఎందుకు చెప్పట్లేదు? అంబేద్కర్ వారసులమని, లేకపోతే గిరిజనుల హక్కుల కోసం పోరాడుతున్నామని, గిరిజన పిల్లల కోసమే మా భవితవ్యాన్ని పెట్టామని, జీవితాన్ని మొత్తం త్యాగం చేశామని మాట్లాడుతుంటారు కదా, వాళ్ళంతా ఎక్కడ పోయారు? హ, ఇంత ఘోరమా? పది సంవత్సరాల పిల్లల మీద ఇంత అన్యాయం జరిగితే, బెలూన్లు అమ్ముకోవడానికి వచ్చిన పిల్లల మీద మృగాల కంటే ఘోరంగా దాష్టికం చేస్తే ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎక్కడ పోయింది సమాజం? ఎటు వెళ్తోంది? ఎందుకు ప్రశ్నించలేకపోతుంది? కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో పరిస్థితులు ఇంతేనా? మేము బీసీల కోసం పనిచేస్తున్నాం, మేము ఎస్సీల కోసం పనిచేస్తున్నాం, మేము ఎస్టీల కోసం పనిచేస్తున్నాం అని చెప్పడమే కానీ ఆ చిత్తశుద్ధి చేతల్లో ఎందుకు కనిపించట్లేదు? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? దీనికి కారణాలు ఏంటి? మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.